జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము 25వ శ్లోకము. శ్రీశస్యానందహేతుం శ్రితదురితహరం శిష్టరక్షాధురీణం. శ్రీశస్యానందహేతుం శ్రితదురితహరం శిష్టరక్షాధురీణం గంభీరైస్తర్నివాదై అతీతరభయదై శాత్రవాన్ శాతయంతం సంసారాగ్నిప్రదీప్త ప్రణిపదునపరాన్ ప్రాణినః ప్రాణయంతం జ్ఞానానందప్రదంతం శశధరధవళం పాంచజన్యం నమామః. జ్ఞానానందప్రదంతం శశిధరధవళం పాంచజన్యం నమామః. శ్రీ పాంచజన్య శతకము 25వ శ్లోకం. ప్రతిరోజు కూడా తన యొక్క మధురమైనటువంటి స్వరము చేత శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడికి సర్వకాల సర్వావస్థల యందు కూడా ప్రీతిని కలిగించేటువంటిది శ్రీ పాంచజన్య శంఖము. ఆ పాంచజన్య శంఖ ధ్వని వింటే పరమాత్మ ఆనందభరితుడైపోతాడు. అంత గొప్పనైనటువంటి మధుర ధ్వనిని వినిపించేటువంటిది శ్రీ పాంచజన్య శంఖము. అంతేకాకుండా ఎవరైతే తనను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఉంటారో, తనను ఆశ్రయించిన వారి యొక్క సమస్తమైనటువంటి పాపములనన్నింటినీ కూడా తొలగించేటువంటిది. ఎందుకంటే పాంచజన్య శంఖము తను ఉద్భవింపచేసేటువంటిది ఓంకారనాదము. ఆ ఓంకారము అంటేనే సకల వేదసారమయమైనటువంటిది. సమస్తమైనటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్ని, నారాయణ తత్వాన్నంతా కూడా తెలియజేసేటువంటి, ఎరకపరిచేటువంటి శబ్దము ఆ ఓంకార స్వరూపము. ఆ ఓంకార స్వరూపములో చేసేటువంటి ఆనందభరితమైనటువంటి శబ్ద నాదం ఏదైతే ఉందో, ఆ వేదస్వరం ఏదైతే ఉందో, ఆ వేదస్వరం వినగానే సమస్తమైనటువంటి పాపాలన్నీ కూడా హరించిపోతాయి. అలంతటి గొప్పనైనటువంటి నాదస్వరము కలిగి ఉంటుంది శంఖనాదము గొప్పగా ఉంటుంది. ఎవరైతే ఆశ్రయించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ పాపాలన్నింటి కూడా తొలగించడం జరుగుతుంది. ఎవరైతే సజ్జనులను ఉంటారో, నిరంతరము కూడా శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క అష్టాక్షరి మంత్రాన్ని ఉపాసన చేస్తూ ఆ మంత్రరత్నాన్ని నిరంతరం కూడా వారి యొక్క పెదవుల పైన ఎవరైతే మననం చేస్తూ ఉంటారో, ఆ గొప్పనైనటువంటి భాగ్యం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి సజ్జనులనందరినీ కూడా నిరంతరం రక్షించేటువంటిది ఈ పాంచజన్య శంఖము. అంత సుమధురమైనటువంటి పాంచజన్య శంఖం నాదం ఏదైతే ఉందో సజ్జనులందరినీ కూడా తన యొక్క ధ్వని నాదముతోటి అందరినీ కూడా రక్షించేటువంటి బాధ్యతను తీసుకుంటుంది. అలా రక్షించడం లోపల ముందు ఉంటుంది. ఏ విధంగానైతే సుదర్శన భగవానుడు తన యొక్క భక్త రక్షాపరాయణుడై తన యొక్క ఆశ్రయించినటువంటి వారినందరినీ కూడా ఏ విధంగా రక్షిస్తూ ఉంటాడో, అదేవిధంగా పాంచజన్య శంఖం కూడా తనను ఆశ్రయించినటువంటి వాళ్ళందరినీ కూడా దాని యొక్క శంఖనాదము చేత, గంభీరమైనటువంటి స్వరము చేత సజ్జనులందరినీ కూడా రక్షించడంలో ముందు ఉంటుంది పాంచజన్య శంఖము. ఇక అంతేకాకుండా తన యొక్క పాంచజన్య శంఖనాదముతోటి ఎప్పుడైతే పాంచజన్యం పూరించబడుతుందో, అతి మధురమైనటువంటి గంభీరమైనటువంటి స్వరాన్ని వినిపించబడుతుందో, శత్రువుల యొక్క గుండెలన్నీ కూడా చీల్చివేయబడినట్టుగా భయకంపితులైపోతారు. కురుక్షేత్ర సంగ్రామం ఆరంభమయ్యే సమయం లోపల పాంచజన్యాన్ని శ్రీకృష్ణ పరమాత్మ పూరించాడట. అలా పూరించబడినటువంటి శంఖనాదం ఏదైతే ఉందో, పాంచజన్య శంఖనాదం వినబడగానే కౌరవులందరికీ కూడా ఒక్కసారిగా భయకంపితులైపోయారట. అంత గొప్పనైనటువంటి స్వరం కలిగింది పాంచజన్య శంఖము. సఘోషో ధార్తరాష్ట్రాని హృదయాని విదారయత్ అని చెప్పేసి అంటాం. అంటే ఆ పాంచజన్య శ్రీకృష్ణ పరమాత్మ పూరించినట్టు పాంచజన్య శబ్దం వినపడగానే సఘోషో ధార్తరాష్ట్రాని హృదయాని విదారయత్, వాళ్ళ హృదయాలన్నీ కూడా ధార్తరాష్ట్రాన్ని అంటే కౌరవుల యొక్క హృదయాలన్నీ కూడా మనసులన్నీ కూడా కకా వికలమైపోయి భయకంపితులైపోయారట. ఎందుకంటే వారందరూ కూడా కృష్ణుడికి వ్యతిరేక పక్షంలో ఉండి పాండవులతో యుద్ధం చేయడానికి పూనుకున్నారు. వారందరూ కూడా తనను ఆశ్రయించినటువంటి సజ్జనులు ఎవరైతే ఉంటారో వారికి శత్రువులంతా కూడా పరమాత్మ కూడా శత్రువులే. అందుకోసమే పాంచజన్య శంఖనాథంతో కౌరవులకందరికీ కూడా భయకంపితులైపోయారట. తనను ఆశ్రయించినటువంటి పాండవులకందరికీ కూడా విజయ దుందుభిలాగా అనిపించిందట పాంచజన్య శంఖనాదము. అంత గొప్పనైనటువంటి మధుర ధ్వని చేసేటువంటి పాంచజన్య శంఖం ఏదైతే ఉందో అది శత్రువుల యొక్క గుండెలన్నింటినీ కూడా చీల్చి వేసేస్తుంటుంది.
అంతేకాకుండా నిరంతరం కూడా ఈ సంసార దావానంలో పడి కొట్టుమిట్టాడేటువంటి ఈ మానవులు ఎవరైతే ఉన్నారో, ఈ సంసార దావానంలో ఈ యొక్క మహా అగ్నిలోపల కొట్టుమట్టాడేటువంటి వాళ్ళందరినీ కూడా రక్షించి ఈ సంసార దావా అగ్నినంతా కూడా పటాపంచలు చేసేస్తుంది, చల్లార్చి వేసేస్తుంది, ఆ యొక్క అగ్నినంతా కూడా తొలగించేసేస్తుంది. అలా గొప్పనైనటువంటి పాంచజన్య శంఖము నన్ను, నా ప్రాణాలను అన్నింటినీ కూడా, నా సంబంధికులైనటువంటి వాళ్ళందరినీ కూడా, నాతో సంబంధం ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పాంచజన్య శంఖం నిరంతరము రక్షించుగాక, భగవంతుని చేత రక్షించబడుగాక అని ఈనాటి శ్లోకం లోపల ఎప్పుడు కూడా శుద్ధమైనటువంటి సత్వమైనటువంటి ఆ సత్వ గుణాన్ని కలిగి ఉన్నటువంటి పాంచజన్య శంఖము. ఆ పాంచజన్య శంఖము అనేది శుద్ధ తెల్లగా పాలవలె మెరిసిపోతూ ఉంటుందట. ఆ తెల్లని శ్వేత వర్ణం మనకు సత్వగుణానికి ప్రధానంగా కనబడుతుంది. కాబట్టి చంద్రుని వలె తెల్లగా పాంచజన్యం మెరిసిపోతూ ఉన్నటువంటి ఆ పాంచజన్య శంఖము నేను నమస్కరించుచున్నాను. అలాంటి గొప్పనైనటువంటి పాంచజన్య శంఖము ఆ భగవంతునికి ప్రీతి కలిగించి ఆ పరమాత్మ యొక్క పరమపద వాసుడైనటువంటి శ్రీపతి శ్రీమన్నారాయణుడు యొక్క అనుగ్రహము నిరంతరము కూడా తనను ఆశ్రయించినటువంటి భక్తులపైన ఉండేలాగా చేయమని చెప్పేసి ఈనాటి శ్లోకంలో పాంచజన్య శంఖాన్ని నమస్కరిస్తూ ప్రార్థన చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.